నమస్కారం, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే ఇప్పుడు కవితకు వాళ్ళు నోముకుంటున్నారు, వ్రతం చేసుకుంటున్నారు, సత్యనారాయణ వ్రతం అండి.
నాన్న
సో వెళ్తున్నాము నేను ఉమా అందరం.
హాయ్ యోధా, హాయ్ ఉమా.
సో ఉమా వేసుకున్న డ్రెస్సెస్, యోధా వేసుకున్న డ్రెస్ ఇది వచ్చేసి న్యూ my fair lady అని చెప్పేసి దిల్సుఖ్ నగర్లో ఉంటుందండి.
అక్కడ తీసుకుంటారు. మీ ఇష్టం, ఏదైనా ఒకటి.
సాయిబాబా టెంపుల్కి రూట్లో ఎస్బీఐ బ్యాంక్ ఆపోజిట్లో ఉంటుందండి.
చిన్నగా ఉంది పెట్టుకోవచ్చు.
అక్కడ చాలా బాగుంటాయి. మీకు కావాలనుకున్న వాళ్ళకి వాళ్ళకి నెంబర్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి మీరు ఫోన్ చేసి కనుక్కోండి. ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉంటాయి, చాలా మంచి రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి. 600 నుంచి స్టార్ట్ అవుతాయి. ఇవి కాదు, పార్టీ వేర్ వరకు ఉంటాయి అనమాట. చాలా బాగుంటాయండి. అలాగే మెటీరియల్ ఉంటుంది, వాళ్ళ దగ్గర బొటిక్ కూడా ఉందన్నమాట. సో మీ షోరూమ్ విజిట్ చేస్తే ఇంకా బాగుంటుంది. New my fair lady details అయితే కింద డిస్క్రిప్షన్లో అయితే మీకు ఇస్తాను. ప్రజెంట్ అయితే ఇప్పుడు మేము బయలుదేరి వెళ్తున్నామండి. ఫుడ్ సో మా సొంత కూడా ఇలా రెడీ అయింది.
బాగుంది ఉమా డ్రెస్. ఉన్నాయి అన్నయ్య. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు?
ఇక్కడ బిందెలో ఉన్నాయి, బిందెలో ఇటు మూలకి.
బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీరందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఎక్కువ శారీస్ అంటే బాగా ఇష్టం కాబట్టి శారీస్ కట్టుకుంటే ఎక్కువ బయటకు వెళ్ళినప్పుడు. రెగ్యులర్గా అయితే డ్రెస్సులు వేసుకుంటా. సో కవితక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట. మేమందరం రెడీ అయ్యి.
ఎస్, ఓకే. సో మా డ్రెస్ ఇలా ఉంది,
బాగుంది. బేబీ పింక్ నేనే సెలెక్ట్ చేసా కలర్ వేసుకోమని. నైట్ నుండి చెప్పాను నేను ఆ కలర్ బాగుంది వేసుకోమని తీసుకోమని.
వేసుకోమనా తీసుకోమనా? ఓకే, జరుగు జరుగు.
డ్రెస్ అది.
అండ్ ఆనంద్ డ్రెస్ దీవెన దీవెన డ్రెస్ అన్నాను. మొత్తం కలిసి అందరం కలిసి బయలుదేరుతున్నాం. ఓకేనా అండి,
ఓకే అండి,
వాటర్ ఉన్నాయన్న తాగవా?
బాయ్.
అటు ఇటు మమ్మీ రెండు దండం పెట్టుకో.
ఇది పెట్టినా.
ఇప్పుడే గుడికి అయితే వెళ్ళేసి వచ్చామండి. ఆంజనేయ స్వామి గుడి ఉంది ఇక్కడ. అయితే యోధా నేనైతే వెళ్ళేసి వచ్చాము, పూజ చేయించుకొని వచ్చాము. ఎండ వచ్చేస్తుంది, చూడలేకపోతున్నాం. గుడికి అయితే వెళ్ళొచ్చామండి. ఇప్పుడైతే సేమియా అయితే చేస్తున్నాం. ఇటు పక్కన అయితే ఒక హాఫ్ లీటర్ పాలు అయితే కాగబెడుతున్నామండి. చిక్కడ పాలు తీసుకున్న గేదె పాలు. ఇటు పక్క వచ్చేసి ఆకుకూరల పప్పు, పాలు అదే చుక్క కూరను మెంతుకూర టమాటా వేసి పప్పు అయితే చేస్తున్నా. ఇటువైపు సేమియా అయితే చేస్తున్నానండి. అలానే సగ్గుబియ్యాన్ని అయితే నానబెట్టేసుకున్నాను. ఒక పిరికెట్ సగ్గుబియ్యం తీసుకొని ముందుగానే నానబెట్టుకున్నాను. బాగా నానాయి సగ్గుబియ్యం. ఇలా తుంపితే తునిగిపోతున్నాయి చూడండి. ఇప్పుడు సేమియాని కొంచెం నెయ్యిలో వేయించేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది బాగా సన్న సేవ్ లాగా ఉందన్నమాట. బాగా చాలా అంటే చాలా బాగుంటుంది. దీంట్లోనైతే నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని అయితే వేసానండి. పప్పు అయితే కాకరకాయ కూర.
గెస్ట్లు కదా అయిపోయింది.
హాయ్ చేసిన దగ్గర నీకు లెగ్ పీస్ నీకు ఇష్టం కదా?
అయిపోయింది.
నాకు ప్లేట్ కదా.
వేదాంతకు కూడా లెగ్ పీస్ అంటే చాలా ఇష్టం.
నాకు కూడా.
నీకు కూడా, దీవెన్ బాబుకి, దీవెనాకి, అన్నక్కకి అందరికి లెగ్.
మధు రామ యోధా వీడియో తీసుకున్నట్టున్నారా? ఫోన్లోనే ఉన్నట్టుంది.
యోధా బర్త్డే అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే వండినాం అనమాట చికెన్. ఘాటు ఘాటుగా స్పైసీగా వండారు ఈ చికెన్ అయితే.
సుందరా సుందర తీసుకున్నాం.
సో ఇదైతే ఏమో పిల్లల కోసం కొబ్బరి పాలు పోసి అయితే చికెన్ అయితే చేశారు.
పదండి పదండి పదండి. మా జరుగు
లెగ్ పీసులు చికెన్ అనమాట. పిల్లలు వేణనే వాళ్ళ పిల్లలు, మదన్నే వాళ్ళ పిల్లలు, మా పిల్లలు, ఆ పిల్లలందరి కోసం అయితే ఇలా అయితే చేసాము.
జరుగు పద.
చిన్న మాటకి
ఎందుకు ఏడవాలి పిల్లలు? ఎందుకు ఏడవాలి? ఏం పని ఉందని ఏడవాలి?
ఇప్పుడు మీరు తిట్టారు కాబట్టి.
ఏం తిట్టింది?
ఆహా, అబద్ధం అని ప్రూఫ్ ఉందా మీ దగ్గర? చెప్పండి.
ఒక అసలు విషయాలు
అయ్యా నొద్దు,
పాయింట్కి రా.
ఫస్ట్ అబద్ధం అని ప్రూఫ్ ఉందా?
ఉంది.
చెప్పండి.
యోధానే ఒప్పుకుంది.
ఏంది
అసలు ఎందుకు ఏడవాలి? చిన్న మాటకి ఎందుకు ఏడవాలి?
ఆ చిన్న మాటకి చిన్నపిల్లలు ఎవరైనా ఏడుస్తారు.
మనం ఏడవే గాడిదెత్తున్నావు.
నేను అసలు ఏడవను, నేను అబ్బాయి.
నువ్వు చిన్న అబ్బాయి అయితే ఏడవాలా?
అయితే అమ్మాయిలే ఏడుస్తారా?
ఆహా,
అబ్బాయి చూపించేముంది నీకు?
ఏముంది?
నువ్వు అబ్బాయి అని అడిగి తెలుస్తుంది మాకు. ప్రూఫ్ ఏంటి?
ఆగో నా ముఖం ఇట్లుంది, మీ యోధ ముఖం బాగా దిగుతుంటది, నాకు గింత దిగుతుంటది. అదే ప్రూఫ్ ఉంది, ప్రూఫ్ ఉంది.
ప్రూఫ్ ఏం లేదు, నాకు ప్రూఫ్ కావాలి ఇంకా. నీ నా బిడ్డ, నీకేంది మన నష్టం?
అవును,
మేము అనుకుంటాం తింటాం.
నా ఫ్రెండ్,
నీ ఫ్రెండ్ అయితే తొక్కలో ఫ్రెండ్, తొక్కలో ఫ్రెండ్,
నా ఫ్రెండ్, నా ఫ్రెండ్ అయితే తొక్కల బిడ్డ. మీరన్నారా? అంటే ఫ్రెండ్ అయితే కాదు.
తొక్కలో బిడ్డ అన్నావు నువ్వు. నువ్వు అనేసినావు.
ఏమైనా మీ బిడ్డగా.
కాదు, ఏమైనా మీ బిడ్డ కదా, మీరే తొక్కలో ఉన్నారు.
అవును,
మీరే అన్నట్టు.
ఓహో, మీ కూతురు కదా, మీరే ఎందుకు తొక్కలో కూతురు అని అన్నారు అంటున్నారు.
తొక్కలో ఫ్రెండ్ అన్నారు. అయితే మీ కూతురే కదా, మీరే అన్నారు.
మరి ఎవరన్నారు?
చిన్నగా
నేనే అన్నాను కదా, నా బిడ్డ నా
అవును,
దీవెన్ చందమామను
ఇష్టం,
చిన్నగా
మించిపోతున్నావు గొంతులో.
నా బిడ్డ నా ఇష్టం.
చిన్నగా చిన్నగా.
ఇదేం వస్తువు కాదు.
వస్తువు అని వాళ్ళ నా బిడ్డ
అవును, మీ బిడ్డ.
నా ఇష్టం.
ఇదే.
నా ఫ్రెండ్ నా ఇష్టం. దీవెన్ భలే చూస్తున్నా, దీవెన్ భలే.
నేను ఉత్తగడ్డలు అనుకున్నా.
భలే చీపిడి చీపిడి.
ఆ మూలలో ఉంది.
ఉమంతా చెప్పు.
జరగ అనుకోండి.
దీవెన్ ఎట్లుండొచ్చింది దీవెన్ అది? అమ్మ వస్తుంది.
ఏ మళ్ళీ ఎందుకు అట్లా చేస్తారు?
బయట పంపిస్తలే.
అయ్యా ఉమా అట్లా అదొకనా
ఓ ఎటుపోయింది?
బెడ్రూమ్లోకి ఉమా వీడు భలే చూసిండు.
ఏది ఉమా బల్లి వచ్చిందంట ఉమాటు.
నేను ఇంకా
అది ఉరుక్కుంటూ వస్తే
నీ కాడికి ఎందుకు వస్తాయి బల్లులు?
ఎంత ధైర్యం అంటే కింద పాతుడు మనుషుల మీద.
దీవెన్ నువ్వు భలే చూసావురా.
సునీత దాని కిందికి వెళ్ళింది మరి, బ్యాగ్ కిందికి, బట్టల కిందికి.
దేని కిందకి ఇంకెళ్ళిపోయింది రేటన్నా.
ఎటు దులుపుతురా ఉమా పాడిపోదు అక్కడ.
మొన్న నేను వాడు ఒట్టిగా అంటున్నాను.
నీకు బల్లికి ఏదో సంబంధం ఉంది, ఏడుంటే అక్కడ వస్తుంటాయి.
అవును
చిన్నగా నన్ను సైలెంట్ అయినా నాన్న.
నేను ఒకటి చెప్తుంటే నువ్వే ఎవరికి చెప్తాను మరి ఎవరికి అర్థమైందంట?
మా డాడీ బల్లిని చంపుతాను.
ఇప్పుడు మళ్ళీ తీసేసాను.
కాదు, మా డాడీ ఫోన్ ఎక్కెళ్ళింది అది.
డోర్ వేసింది అటు
ఫోన్ ఇప్పుడు మా స్నానం చెప్పి
ఉంది.
నా కవర్లు తీబోయ్.
బట్టలు కూడా బల్లి కోసం కొత్త బట్టలు కూడా బయట పడేస్తారు అమ్మ వీళ్ళైతే.
ఎందుకు బల్లి లేదు అక్కడ.
ఇది పట్టుకోనా నాన్న, ఇది పట్టుకోనా, పట్టుకోది ఇవన్నీ.
అది
అది ఓ చున్నీలో ఉందా?
అది కాదురా, తీరా ఇక్కడ చున్నీలో ఉంది.
ఇది ఎందుకు అట్లా
ఓ పట్టుకో అన్న బట్టలు.
అరే దాంట్లో లేదు.
ఓ కొత్త బట్టలు చూడు అన్న, బట్టలు పట్టుకోనే.
ఎందుకు అట్లా చేస్తారు?
అన్ని బట్టలు అన్న చూడు కొత్త ఎలా పడేశారు.
ఎందుకు చిన్నగా ఇట్లా అంటే అదే పోతుంది. ఎందుకు అట్లా చేస్తారు?
చంపేస్తారు బల్లిని.
చంపకూడదు.
తీయనే దీవెన కొంచెం లోపల పెట్టి కొత్త బట్టలన్నీ పెట్టేసి చూడు. అర్ధరాత్రి పని, అర్ధరాత్రి పూట బల్లి చూసిండు మా దీవెన్ బాబు అయితే.
ఎక్కడుంది బల్లి?
అసలు ఈ బల్లి వల్ల నువ్వు అక్కడక్కడే గెంతులు
లోపల
అమ్మ, నా ముఖం మీరు వదిలింది.
వేసేదాన్ని.
ఏం కాదు, ఏం కాదు.
వచ్చిందా?
ఎందుకు అట్లా చేస్తారు బల్లికి?
అదేంటి?
ఉందా?
వస్తుందని
కాదండి, కావాలి.
చంపిన వాదా
చంపలే.
దొరికింది ఇప్పుడు.
ఏం కావాలి? తీస్తున్నా, నా చేతిలోనే ఉంది. బయటకు వస్తుంది దీవెన్ చాడ తెచ్చిండమ్మో.
ఏయ్
కొత్త బట్టలన్నీ చూడకుండా బయట ఇసిరేశారు.
వస్తుంది సోఫా మీద, కానీ బెడ్లోకి వచ్చి ఇట్లా పెట్టుకుని ఇట్లా వచ్చింది బల్లి కింద నుంచి ఇట్లా వచ్చింది.
పెట్టింది. ఆపాల్సింది చేతితో.
ఈరోజు నాకు బాగా జలుబు చేసి జ్వరం వచ్చినట్టుందండి, లేవలేదు. యోధానే మార్నింగ్ లేచి ఉప్మా చేసింది, అలానే దోశ కూడా వేసింది, టమాటా చట్నీ అయితే చేసింది టిఫిన్. అనానికి కూడా ఫుల్ జ్వరము, నిన్న ఈవినింగ్ నుండి జ్వరం అండి, లేవలేదు, ఇంకా పండుకునే ఉంది. సో నాకు కూడా బాగా జలుబు జ్వరము, కంటికి కురుపైంది, నొప్పి వస్తుంది. ఇక లేచి యోధాని ఇల్లంతా ఊడ్చేసి టిఫిన్ అయితే చేస్తుంది. యోధా దోశలు తీస్తున్నా,
చేది చేది కాలు.
ఇంకా దోశ అయితే వేస్తుంది.